నమస్తే అండి. ఈ వీడియోలో అడవి ప్రాంతాలలో ఉండే ఈ చెట్టును మీరు మీ ప్రాంతాల్లో చూసారా? చెట్టు వేర్లు, బెరడు, ఆకులు మరియు కాయలు ఎలా ఉంటాయో, వీటి భాగాలను ఔషధపరంగా ఎలా ఉపయోగపడతాయో నాకు తెలిసినంత వరకు ఈ వీడియోలో చెబుతున్నానండి. ఇవి పెద్ద వృక్షాలుగా పెరుగుతాయి. ఆకులు మామిడి ఆకుల వలె దీర్ఘవృత్తాకారంలో ఉంటాయి. బెరడు నలుపు మరియు గోధుమ రంగు కలిగి కాయలు గోలియంత పరిమాణంలో కలిగి జనవరి మాసంలో విరివిగా కాస్తాయి. అలాగే పుష్పాలు చూడడానికి మామిడి పూతలానే ఉంటాయి. ఆంగ్లంలో buchanania axillaris అని పిలుస్తారు. ఇవి Anacardiaceae కుటుంబానికి చెందినవి. తెలుగులో మరక చెట్టు, మరిడి మర మరియు కోలమావు అని ప్రాంతాల బట్టి పేర్లతో పిలుస్తారు. చెట్టు కొమ్మలు దృఢముగా కలిగి బెరడు గరుకుగా ఉంటాయి. ఈ కాయల గింజలను నిప్పులపై కాల్చి తింటే చాలా రుచిగా ఉంటాయి. పండ్లు తినదగినవి మరియు వీటిని కొన్ని స్థానిక ఔషధ ఉపయోగాలకు వినియోగిస్తారు. చెట్టు గింజలలో 19% ప్రోటీన్లు, ఫైబర్స్ మరియు కార్బోహైడ్రేట్లు, ఖనిజాలు కలిగి ఉన్నాయని చెప్పబడి ఉంది. బెరడు గింజలను రక్త విరేచనాలకు ఉపయోగిస్తారు. అలాగే టానిక్ రూపంలో కూడా తయారు చేస్తారు. గింజల చూర్ణమును పాలతో కలిపి కామోద్దీపనగా ఉపయోగించబడుచున్నాయి. అలాగే బెరడు చూర్ణమును అంతర్గత రక్తస్రావం, విరేచనాలకు సంబంధించిన వాటికి ఉపయోగించబడుతుంది. మరియు మరక చెట్టు ఆకులను ఛాతి నొప్పి, శరీరంపై వాపులు మరియు కణితులతో సహా అనేక రకాల పరిస్థితులకు చికిత్స చేయడానికి ఉపయోగిస్తారు. ఇవి జీర్ణక్రియ, శీతలీకరణ మరియు కఫహరిత లక్షణాలను కూడా కలిగి ఉంటాయి.